క్రీస్తు నామములో వందనాలు. సంతోషం, చక్కటి పాటలతో దేవుని ఘనపరిచాము. అలాగే వాక్యము ద్వారా కూడా పురికొల్పబడి ప్రార్థనలో యోగ్యముగా ప్రభుసన్నిధిలో గడిపి మన అవసరతలు, మన అక్కర్లు అడిగి పొందుదాం. దానికి సహాయకరంగా దేవుని వాక్యంలోంచి హెబ్రీయులకు రాసిన పత్రిక పద పదకొండవ అధ్యాయము ఆరో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పేజీ నెంబర్ రెండు వందల ఏడు వచనాలు ఆరు నుంచి పన్నెండు వరకు నేను చదువుతాను ప్రియులారా, గమనించండి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను గదా. విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధం చేసెను. అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయను. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు, యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసులైరి. ఎలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. అందుచేత మృతతుల్యుడైన ఆ ఒకని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి లెక్కింప శక్యము కాని ఇసుక వలెను సంతానము కలిగెను. ప్రియులరా, నేను కూడా రెండు మాటలు ప్రార్థన చేస్తాను. మహాగణుడా, మహోన్నతుడా, మరోసారి మీ సన్నిధికి వచ్చాం తండ్రి. మరి నాయన నియామక కూటాల్లో భాగంగా తండ్రి మరి విజ్ఞాపనలో మీ సన్నిధిలో చేరి ఉన్నాము. తీసుకుని వచ్చిన ప్రియులందరిని బట్టి మీ స్తోత్రాలు. ఇంకా నాయన మరి అనేక మందిగా కూడి రావడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఆయన మరి పాటల ద్వారా మీ నామాన్ని మహిమపరుచుకున్నారు. అలాగే ప్రభువా మరి వాక్యం ద్వారా కూడా మీ నామాన్ని మహిమపరచుకోండి. మాకు మేలు, ఆశీర్వాదము, హెచ్చరిక, దిద్దుబాటు కలిగి మెట్టుకుని ఆయన విశ్వాసములో బలపడి ఆయన మీతో మరి మరి మీ సన్నిధిలో యోగ్యంగా గడిపి మా మనవులు పొంది మరి నా తిరిగి వెళ్ళలాగా సహాయం చేయమని యేసు ప్రభు వారి ఘనమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
పిల్లరా, ఒక భక్తుడు ఏమంటాడంటే, దేవుడికి మన అవసరత లేదు, కానీ ఆయన మన వెంటబడ్డాడు. మనకు దేవుని ఆ దేవుని అవసరత ఎంతో ఉంది, కానీ దేవుని వెంట పడవలసిన, దేవునితో ఉండవలసిన, దేవునితో గడపవలసిన అంతగా మనం గడపట్లేదు. మనకు చాలా అవసరాలు ఉన్నాయి దేవుడితో, కానీ ఆయనతో ఎంత అవసరత ఉన్నదో ఆ అవసరతను మనము పొందడానికి దేవుడి మీద, దేవునితో, దేవుని దగ్గర గడపడం లేదు. అందుకే మనము మన జీవితాలలో మరి దేవుణ్ణి, దేవుని శక్తిని సంపూర్ణముగా అనుభవించడం లేదేమో. కాబట్టి మనం చెడ్డ దినాల్లో ఉన్నాం, చివరి దినాల్లో ఉన్నాం. కాబట్టి మరి అపోస్తలులు లూకా సువార్త పదిహేడు అధ్యాయం ఐదవ వచనం చెప్పినట్టుగా మా విశ్వాసమును వృద్ధి పొందించము అని అడగటం తప్ప మనకు వేరే ఇంకొక మార్గమే లేదు, వేరే అవసరతే లేదు. అదే మన ముఖ్యమైన అవసరత. ఎందుకంటే విశ్వాసం లేకుండా మనం దేవునికి ఎలా ఇష్టలుగా ఉండగలం? అదే ఇక్కడ భక్తులు అంటున్నాడు. ఆయనకి ఇష్టలుగా లేకుండా మనం ఏం పొందగలం? కాబట్టి మనకు దేవుని అవసరత ఎంత ఉంది అంటే ఆయనకు ఇష్టలుగా ఉండి మనము అడిగినవి తప్పకుండా ఇస్తాడు. ఎందుకంటే ప్రాణ పెట్టని దేవుడు, మన అవసరతలు ఆయనకు చాలా చిన్నవి. అయితే ఆయనకు కావాల్సింది మనలో విశ్వాసం. అందుకంటాడు కదా అదే లూకా సువార్తలో, మరి ఆ విధవరాలు న్యాయాధిపతి దగ్గరికి పదే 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 వెళ్ళి, వాస్తవానికి అది మంచోడు కాదు, న్యాయాధిపతే కానీ మంచోడు కాదు, అయినా అలాంటి వారిని హృదయాన్ని కరగజేసిన ఆమె విశ్వాసం, ఆమె దీనత్వం దేవుడు నీ దగ్గర నుంచి నా దగ్గర నుంచి కోరుకుంటున్నాడు. దానితో మనం దేవునికి ఇష్టలుగా ఉండగలము. మన కష్టాలన్నిటినీ ఆయన మనకున్న ఆ ఇష్టంతో తీర్చుకోగలం. ఇక్కడ భక్తుడు అదే అంటున్నాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. ఇంకొక మాట మనం నేర్చుకోవాల్సింది, దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను కదా. యాకోబు ఒకటి ఐదులో కూడా మీలో ఎవరికైనాను జ్ఞానం కొదువుగా ఉంటే దేవుడు ఇస్తాడు. కాబట్టి దేవుడు అతనికి సంపూర్ణంగా ఇస్తాడని ఒకసారి చూడండి పక్క పేజీనే, యాకోబు ఒకటి ఐదు. అయితే అతడు ఏమాత్రం ఆరో వచనం, అయితే అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడగాలి. విశ్వాసం అంటే దేవుడు ఉన్నాడు, నేను అడిగినవన్నీ ఇస్తాడు, ఉన్నాడు కాబట్టి నేను అడిగినవి ఇస్తాడు, ఆయన ఉన్నాడు అంతే. లేని వాని కోసం మనం ప్రార్థన చేయట్లేదు, లేని వారిని పూజించటకు మరి భక్తి చేయడానికి మనం రావట్లేదు. ఆయన ఉన్నవాడు, నేను ఉన్నవాడను అనువాడు నేను. కాబట్టి ప్రియులరా, మనం అడిగే ప్రతీది కూడా మన విశ్వాసమును బట్టి, మన విశ్వాస పరిమాణమును బట్టి అడిగితే దేవుడు తప్పకుండా మనకు తీరుస్తాడు. కాబట్టి తర్వాత ఇక్కడ మనకు తెలుసు విశ్వాసం తండ్రి అబ్రహాము. విశ్వాసం అంటే గుర్తొచ్చింది మనకు అబ్రహాం గారి పేరే. కాబట్టి ఆయన విశ్వాసము నిజంగా ఎంతో అమూల్యమైనది, ఎంతో ఉన్నతమైనది. మనం ఎంత నేర్చుకున్నా ఆయన విశ్వాసము, ఆయన విశ్వాస జీవితము ఇంకా ఏదైనా నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి, ఏదో ఉంది అన్నట్టుగా ఉంటుంది ఆయన జీవితంలో. ఎందుకంటే ఇక్కడ ఒక మాట అన్నాడు చూడండి, పన్నెండవ వచనం లేకపోతే పదకొండు నుంచి చదువుతాము. విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. అలాగే అబ్రహాం గారి గురించి కూడా రాశాడు. మృతతుల్యుడైన ఆ ఒకని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రముల వలన సముద్ర తీరమందుల లెక్కింప శక్యము కాని ఇసుక వలన సంతానము కలిగను. ఏ వయసులో కలిగింది? ఇక్కడ ఒక మాట అన్నాడు, మృతతుల్యుడు. తర్వాత శారామ గురించి, ఆమెను గురించి ఏం ఏం చెప్పి రాశాడు? గర్భము ఉడిగిపోయింది. ఇది అసాధ్యము, సృష్టికి విరుద్ధము. కానీ సృష్టిని చేసిన సృష్టికర్త అయినా ఆయనకు అసాధ్యమా? దేవుడు అన్నాడు కదా, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? నేను సర్వశక్తి గల దేవుడను, నేను సర్వశక్తి గల దేవుడను. అయితే ప్రియులారా, ఆయన మీద మనకు కావాల్సింది మన విశ్వాసము. ఆ విశ్వాసం ద్వారా దేవునికి మనము ఇష్టలుగా కనపడితే అడుగుడి మీకు ఇవ్వబడును అన్న ఆయన ఇవ్వడా మనకి? తప్పకుండా ఇస్తాడు. అయితే మనము విశ్వాస సహితమైన జీవితంతో దేవుని అడిగితే తప్పకుండా ఇస్తాడు. అయితే అబ్రహాము వంద సంవత్సరాల వయసులో, ఆమె తొంభై సంవత్సరాల వయసులో విశ్వాసం లేకుండానే ఉన్నారా అంటే పరీక్ష అంతే. దేవుడు ఆయన సర్వశక్తిమంతుడు. అలాగే విశ్వాసముతో జీవిస్తే ఏ వయసులో ఉన్నా, ఏ కష్టములో ఉన్నా, ఏ నష్టములో ఉన్నా, ఏ ఇబ్బందులలో ఉన్నా దేవుడు వారితో ఉంటాడు. లేకపోతే నేను మీతో ఉంటాను, ఇదిగో యుగ సమాప్తి వరకు, యుగ సమాప్తి వరకు మీతో ఉంటాను అన్న ఆయన మనతో ఉండి మన కష్టాలు తీర్చడా? తీరుస్తాడు. అయితే మన విశ్వాసానికి పరీక్ష. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మృతతుల్యుడైన అబ్రహాముకు సంతానం ఎట్లా ఇచ్చాడు? ఆకాశ నక్షత్రాలు లెక్కింపగలమా మనం? సముద్ర ఒడ్డుకెళ్ళి మనం ఉన్న ఆ చుట్టుపక్క నాలుగైదు అడుగుల్లో ఇసుక రేణువులు మనం లెక్కించగలమా? ప్రియులారా, ఒక్కసారి ఆలోచించేద్దామా? విశ్వాసం బట్టి అబ్రహాము శారా గొప్ప ఆశ్చర్యమైన కార్యాన్ని వారి కుటుంబం ద్వారా, వారి జీవితం ద్వారా లోకానికి ప్రచురపరిచారు. దానికి కేవలము విశ్వాసమే. విశ్వాసం ద్వారా వారు దేవునికి ఇష్టలుగా ఉన్నారు.
విశ్వాసం ద్వారా వాళ్ళు దేవునికి ఇష్టలుగా ఉన్నారు. కాబట్టి వారి జీవితాలలో ఒక గొప్ప అద్భుతాన్ని మనకు చరిత్రలో నిలిపారు. మృతతుల్యుడు కానీ సజీవుడుగా ఒక బిడ్డను ఆయన మృతతుల్యమైన ఆ గర్భం నుంచి తీసుకొచ్చాడు. ఒక్కడి ద్వారా ఆకాశ నక్షత్రాల వలె, సముద్ర తీరమందు ఇసుకల వలె చేశాడు. మరి ముఖ్యంగా వారి విశ్వాసం గురించి మనం నేర్చుకోవాల్సిన ఒక ఒకటి రెండు వచ్చిన మాటలు ఏంటంటే, ఆది కాండం కాండం ఇరవై రెండు అధ్యాయంలో మరి కట్టెలు తీసుకొని, నిప్పు తీసుకొని, పని వాళ్ళు తీసుకొని వెళ్తూ ఉంటారు. వెళ్ళిన తర్వాత ఆ ఒక మాట చదువుతాను చూడండి. ఆది కాండం ఇరవై రెండు అధ్యాయం ఐదో వచనం. తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండండి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చేదమ్ము. వాస్తవానికి అబ్రహాం గారు ఇస్సాకును బలి ఇవ్వటానికి తీసుకెళ్తున్నాడు. కానీ ఆయన విశ్వాసం ఎంత గొప్పదంటే, మాకు పిల్లలు పుట్టరు అనుకున్నాం, కానీ దేవుడు పిల్లల్ని ఇచ్చాడు, వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు. కాబట్టి ఆయన నా కుమారుని బలి ఇవ్వమన్నాడు అంటే పిల్లలు కూడా ఆయన ఇస్తాడు. వాళ్ళు తీసుకున్నా ఆయన నమ్మదగిన దేవుడు అని మేము వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా తిరిగి వస్తాం. చూసారా పిల్లరా ఎంత విశ్వాసమో. నిజంగా తల్లిదండ్రులే పిల్లలకు గురువులు, తల్లిదండ్రులే పిల్లలకు మరి దేవుని పద్ధతులలో, దైవ పద్ధతులలో సామెతలు ఇరవై రెండు ఆరులో చెప్పినట్టుగా బాలుడు నడవలసిన త్రోవను బాలునికి తల్లిదండ్రులుగా మనము నేర్పకపోతే ప్రియులారా వాళ్ళు ఎక్కడా నేర్చుకునే అవకాశమే లేదు. అందుకనే దావీదు అంటాడు కదా, నేను స్తన్యపానం చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి. అయితే ఆ నమ్మకం ఆయనలో పుట్టడానికి చెప్పింది ఎవరు? తల్లేగా. ఏ పాట ద్వారానో లేకపోతే ఏ మాట ద్వారానో చెప్తేనేగా ఆయనకు తెలిసింది దేవుడు ఉన్నాడు, నా సృష్టికర్త ఆయనే, ఈమె గర్భంలో పుట్టించింది ఆయనే. కాబట్టి స్తన్యపానం చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక విశ్వాసము పుట్టించితివి అని అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఇస్సాకు కూడా ఒక చాలా చక్కటి మాట అంటున్నాడు చూడండి. ఒక చక్కని అనుభవాన్ని కనపరుస్తున్నాడు మనకు విశ్వాసము ద్వారా. విశ్వాసం ద్వారా ఏంటంటే ఆ తీసుకెళ్ళాడు, ఇక ఆయన చేతులు రాళ్ళు పేర్చారు, రాళ్ళ పైన కట్టెలు పేర్చాడు, ఈయన చేతులు కట్టేస్తున్నాడు. మరి ఏమన్నాడు అప్పుడు? ఏంది నాయన నా చేతులు కడుతున్నావు, గొర్రె పిల్ల ఏదంటే దేవుడు చూసుకుంటాడులే అన్నాడు. అట్లాంటిది ఇక్కడికి వచ్చిన తర్వాత మరి దేవుడు చూసి ఇవ్వాలి కదా, కానీ నేను చేతులు కట్టేస్తుంటే ఈయనకు అర్థమైన విషయం ఏంటంటే దేవుడు చూసుకుంటాడు, నా చేతులు కట్టేసి పడుకోబెట్టి నరికినా కూడా దేవుడే చూసుకుంటాడు. అది ఆయన విశ్వాసం.
తండ్రి దగ్గర నుంచి నేర్చుకున్న విశ్వాస సహితమైన మంచి సాక్ష్యం కలిగిన జీవితం. కాబట్టి ప్రియులరా, అబ్రహాము మరి ఎంత విశ్వాసమో. ఈ విశ్వ ఇప్పుడు తండ్రి కొడుకుల సంభాషణ దేవుడు వినడా? దేవుడు వింటాడు కదా. కాబట్టి విశ్వాసులు మనం ఇద్దరం ముగ్గురు మనం మాట్లాడుకున్న మాటలన్నింటినీ మనం చూస్తాం కదా పా పాత నిబంధన గ్రంథంలో. కాబట్టి ఆ మాటలను తండ్రి కొడుకులు మాట్లాడిన, అబ్బా తండ్రి కొడుకులు ఎంత మంచి విశ్వాసులు అని దేవుడు అనుకోడా? ఎంత ఇష్టలుగా ఉండుంటారో తండ్రి కొడుకులు అప్పుడు ఆ మాటలు మాట్లాడుతున్నప్పుడు. లేకపోతే అబ్రహాము పనివారితో మేము వెళ్ళి దేవునికి మొక్కి మరలా తిరిగి వస్తాం వస్తాము. అబ్బా ఏం తగ్గల విశ్వాసంలో అబ్రహాము. భయపడతాడేమో అనుకున్నా, కొడుకు నిమ్మని బలిమ్మని అడిగితే బెదిరి పడతాడేమో అనుకున్నా, సందేహపడతాడేమో అనుకున్నా, అబ్బే అని అనుకుని ఉండడా దేవుడు? తప్పకుండా. ఇంకో మాట ప్రియులారా చదువుదామా ఆయన విశ్వాసం గురించి. ఆ రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నూట ఇరవై ఆరో పేజీ, ముప్పై ఆరో పేజీ. ఇక్కడ రోమీయులు చాలా జ్ఞానవంతులు కాబట్టి వాళ్ళు చాలా అధికమైన ప్రత్యేకమైన ప్రశ్నలు ప్రశ్నలతో నింపబడిన వారు. కాబట్టి వాళ్ళ ప్రశ్నలకు జవాబు ఇవ్వడానికి ఈయన చాలా జ్ఞానయుక్తమైన మాటలు ఇక్కడ ఉపయోగిస్తూ అబ్రహాం చూడండి, అబ్రహాం జీవితాన్ని చూడండి, మనకు రక్షణ ఏంటో విశ్వాసం ఏంటో అర్థమవుతుందని చెబుతూ ఇక్కడ పద్దెనిమిది వచ్చిన ఒక మాట అంటున్నాడు. అలాగే పదిహేడు మధ్యలో నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని అని వ్రాయబడి ఉన్నది, నీ సంతానము ఇలాగ ఉండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. ఇది విశ్వాసం, నిజమైన విశ్వాసం. తండ్రి చూసి సంతోషించే ఇష్టపడే విశ్వాసం. ఏంటంట, నిరీక్షణకు ఆధారమే లేదు కదండి, పిల్లలు పుట్టడానికి అవకాశం లేదు, అది అయిపోయింది, మృతతుల్యం అయిపోయింది గర్భం. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను. ఆలోచన చేశాడు, నేను ముసలోనే, ఆమె ముసలిదే, నాకు ఇంకా సంతానం ఎక్కడ కలుగుతుంది అని అనుకున్నాడు. వెంటనే అక్కడ ఏమనుంది, కానీ కానీ అవిశ్వాసం వలన దేవుని వాగ్దానము గురించి సందేహింపక దేవుని మహిమపరచి ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన ఏం పొందాడు? బలము పొందాను. భలే మాట్లాడి పరిశుద్ధాత్ముడు చక్కటి మాటలు.
వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడు దేవుడు. రూఢిగా విశ్వసించాడు. ఆ విశ్వాసం వలన బలం పొంది దేవుడు చేసిన వాగ్దానం మీద అలాగే మనసుంచాడు. తర్వాత అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను. ఈ మాట చూడండి ప్రియులారా, ఇరవై మూడో వచనం. అది అతనికి ఎంచబడినని అతని నిమిత్తం మాత్రమే కాదు గాని మన ప్రభు అయిన యేసును మృతులలో నుండి లేపును వాని యందు విశ్వాసముంచిన మనకును మనకును ఎంచబడునని మన నిమిత్తము కూడా వ్రాయబడెను. అబ్రహాం ఎలా విశ్వాసం ఉంచాడో నీవు నేను విశ్వాసం ఉంచితే తప్పకుండా ఆయన జీవితంలో ఆయన కుటుంబంలో చేసిన అనేకమైన అద్భుతాల్లో అలాగే ఉండకపోవచ్చు, కానీ మన పరిధిని బట్టి, మన విశ్వాస పరిధిని బట్టి విశ్వాసములో బలపడుతూ ఉన్నప్పుడు నీ ద్వారా, నా ద్వారా, నీ కుటుంబం ద్వారా, నా కుటుంబం ద్వారా దేవుడు కార్యాలు చేస్తాడు. కాబట్టి మన దేవుడు నమ్మదగిన వాడు. అవిశ్వాసం వల్ల ఏమాత్రం సందేహించలేదు. అంటే ఆలోచన చేశాడు, ఇద్దరు ముసలివాళ్ళమే, కానీ నా వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. తర్వాత ఇంకో మాట చూడండి, ఆ ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక పంతొమ్మిదవ వచనం, పదకొండు పంతొమ్మిది లేదా పదిహేడు నుంచి చదువుతాను. అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానమును సంతోషంతో అంగీకరించెనో ఇస్సాకు వలననైనది నీ సంతానం అనబడును అని ఎవరితో చెప్పబడెనో ఆ అబ్రహాము మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై. కత్తెత్తాడు, నరుగుతాడు, తల తెగిపోతుంది, అయినా చాలా చక్కని మాట, మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించేశాడు. ఉపమాన రూపం చెప్పాలంటే కత్తి ఎత్తాడంటే ఇక క్రొత్త నిబంధనలో ప్రభువారు ఏం చెప్పాడు? ఒకడిని కత్తితో పొడిస్తేనే కాదు హత్య చేసినట్టుగా, వ్యర్థుడా అని ఎంచితే హత్య చేసినట్లే, అంటే లెక్కలేని వాడు. సో ఇక్కడ ఈయన కూడా కుమారుణ్ణి ఇక ఆ కత్తి ఎత్తాడు, చంపినట్టే. రెండు ముక్కలైనా కూడా మృతుడైనా కూడా, ఇక్కడ మా చక్కటి రాసి చక్కటి మాట, మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తివంతుడని ఎంచిన వాడై. కాబట్టి ప్రియులారా, కత్తి ఎత్తినా కూడా దేవుడు ఇక బహుశా కిందకి దిగుతుందేమో. అప్పుడు అన్నాడు, అబ్రామా అరిచాడేమో దేవుడు గట్టిగా, ఏ చేస్తాడేమో గబుక్కునని. కానీ అబ్రహాం విశ్వాసం ఎలాంటిదంటే, మృతులైనా కూడా నాకు లేపి నా కుమారుడు నాకు ఇస్తాడు, ఎందుకంటే ఆకాశ నక్షత్రంలాగా ఇసుక రేణులాగా మరి సంతానం చూపించాలిగా, నేను చూపిస్తాడు దేవుడు. అది ఆయన విశ్వాసం. కాబట్టి ప్రియులారా, విశ్వాసం వలన, ప్రార్థనా జీవితం వలన అబ్రహాము తన కుటుంబం ద్వారా ప్రపంచానికి మరి అనేక జన్మలను విశ్వాసులకు తండ్రి అయ్యాడు, అనేక జన్మలను ప్రపంచానికి అందించాడు. కాబట్టి మరి మన విశ్వాసము ఎలా ఉంది? దేవుడు మన విశ్వాసం చేసి ఎంతైనా కొంచెమైనా కానివ్వండి, ఆ కొంచెంలో నమ్మకంగా ఉండండి అని దేవుడు చెప్పినట్టుగా మనకున్న కొంచెం విశ్వాసంలో దేవుడు నిజంగా ఇది నిజమైన విశ్వాసం, నా మీద ఆధారపడే విశ్వాసం, నన్ను ఘనపరిచే విశ్వాసం అని సంతోషించగలడా? సంతోషించగలిగితే మనం దేవునికి ఇష్టలుగా ఉంటాము. దేవునికి ఇష్టలుగా ఉంటే తప్పకుండా మనం అడిగినది దేవుడు ఇస్తాడు. కాబట్టి ప్రియులరా, ప్రార్థన మన జీవితాల్లో ఎంత యోగ్యంగా మనం చేస్తామంటే మన విశ్వాసమును బట్టి ప్రభు మీద దేవుడు మాకు చేస్తాడు అని అడుగుదాం, ఇస్తాడు. ఆయన ఉన్నవాడు అనువాడు, ఇస్తాడు. ప్రార్థన చేసింది ఖచ్చితంగా ఇస్తాడు అని నమ్ముదాము, దేవుడు ఇస్తాడు. మనందరికీ తెలిసిన భక్తుడు, చాలా గొప్ప భక్తుడు, అమెరికాలో ప్రపంచాన్ని, మన ముఖ్యంగా అమెరికాను తన సువార్తతో నింపి అనేక వేల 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 మందిని ప్రభు యొద్దకు తీసుకొచ్చిన భక్తుడు ఉన్నాడు. అయితే అమెరికాలో ఒక క్రిస్టియన్ కాలేజీ, థియోలాజికల్ కాలేజీలో చదువుతూ, ఇప్పుడు ఇంజనీర్స్గా మాకు ఎట్లాగా ఇంజనీరింగ్ చదివేటప్పుడు మరి ఫ్యాక్టరీకి తీసుకెళ్ళి మేము ఏం చదువుతున్నామో ఆ సబ్జెక్ట్ను, ఆ మిషన్స్ని అక్కడ మేము చూడడానికి చూస్తే ఇంకా మేము ఎక్కువ నేర్చుకుంటాం ఉద్దేశంతో ఇండస్ట్రియల్ టూర్ ఉంటుంది. సో వాళ్ళు కూడా థియలాజికల్ టూరు ఇంగ్లాండ్ తీసుకెళ్లారు. ఇంగ్లాండ్ కూడా ఎక్కడికంటే జాన్ వెస్లీ గారు మరి ఆయన ఇంటిని ఒక మ్యూజియంగా చేసి ఈ థియలాజికల్ స్టూడెంట్స్ అందరికీ అక్కడ తీసుకెళ్ళి ఆయన చేసిన సేవ అంతా కూడా ఒక మ్యూజియం లాగా, మనకు రాజమండ్రిలో కాటన్ గారు ఉన్నారు కదా, ఆయన లైఫ్ ఒక పెద్ద మ్యూజియం ఉంది. ఆయన అక్కడికి వచ్చి ఏమేం చేశాడు, ఆ గోదావరి జిల్లాలకు ఆయనకు దేవుడు కాబట్టి ఏం చేశాడో అవన్నీ ఆయన వచ్చిన దగ్గర నుంచి మరలా వెళ్ళిపోయేదాకా చనిపోయేదాకా ఉన్నాయి మ్యూజియం. అలాగే జాన్ వెస్లీ గారి జీవిత చరిత్ర కూడా ఈ దేవుడి కోసం సమర్పించుకున్న మిషనరీస్కి, దేవుని సేవకులకు ఒకరు చూపిస్తే వాళ్ళు కూడా ఆయన చేసిన సేవను చూసి మరి ప్రాక్టికల్గా మరి పురుకొల్పబడి మరి దేవుని సేవలు బాగా చేస్తారనే ఉద్దేశంతో పెట్టారు అక్కడ మ్యూజియం లాగా. సో ప్రిన్సిపల్ గారు తీసుకెళ్లారు స్టూడెంట్స్ని. తీసుకెళ్ళి పన్నెండు మంది వెళ్ళారు. వెళ్ళి అంతా ఇల్లంతా ఇదిగో ఇది ఆయన బెడ్రూము, ఇది ఆయన బైబిల్ రీడింగ్ రూము, ఇది ఆయన మరి గెస్ట్ వస్తే మాట్లాడడానికి మరి గెస్ట్ రూము అని ఇంకో చివరిగా ఒక రూమ్ తీసుకెళ్ళాడు. అది this is ఇది ఆయన ప్రైవేట్ వ్యక్తిగత రూము. ఆ రూమ్లో ఆయన మంచం పక్కనే ఒక ఇలాంటి ఇలాంటి తివాచి ఉంది. అయితే ఆ తివాచి మీద రెండు మార్కులు ఉన్నాయి, గుండ్రటి మార్కులు ఉన్నాయి. అయితే అవన్నీ అడిగారు, అన్నీ బాగానే ఉన్నాయి, బాగానే, ఇదొక్కటి ఏంటో మాకు చెప్తారంటే, ఇది ఆయన ప్రార్థన చేసి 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 మోకాళ్ళ మీద ఆ గుర్తులు అక్కడ ఏర్పడ్డాయి అని చెప్పాడు.
మీరు బిల్లు మన భక్త్ సింగ్ గారిని ఎంతమంది చూశారో చివరి దినాల్లో? మరి నేను చివరి దినంలో నేను వెళ్ళినప్పుడు ఆయన ఖాళీ మనిషి ఇలా చూస్తుంటాడు, ఎవరైనా చూడాలనుకుంటే కుర్చీ మీద బయట గుమ్మం దాకా తీసుకొచ్చి చూపించి మళ్ళీ తీసుకెళ్తారు. సో అట్లాగే మేము కొంతమంది వెళ్ళి చూసినప్పుడు ఆయనకు ఇక్కడ ఒక మచ్చ ఉంటుంది. మామూలుగా నేను ఎనభై నాలుగులో బాప్తీసం తీసుకున్నప్పుడు ఒంగోలులో ఎస్కోల్ అసెంబ్లీలో ఆయన సాక్ష్యంలో చెప్పాడు. ఆయన ఇక్కడ ఒక మార్కు ఉంటుంది, ఇక్కడ ప్లస్ మోకాళ్ళు నల్లగా ఉంటాయి. అలాగే ఇక్కడ ఈయన ప్రార్థన చేసి చేసి అది రెండు మోకాళ్ళ మార్పు పడినాయి. పడిన తర్వాత ప్రార్థన కేవలము ఇంగ్లాండును ప్రార్థన జీవితం ద్వారానే సంపాదించుకున్నాడు. ఒక మాట అన్నాడు, దేవా నాకు ఇంగ్లాండ్ ఇవ్వు, లేకపోతే నన్ను తీసుకో. అది ఆయన ప్రార్థన. కాబట్టి ఆ ప్రార్థన ద్వారా ఇంగ్లాండ్ని ఆయన ప్రభు కోసం సంపాదించాడు అని చెప్పిన తర్వాత ఇక మళ్ళీ బయలుదేరారు. వచ్చి వ్యాన్ ఎక్కుతుంటే పదకొండు మందే ఉన్నారు, ఇంకొక వ్యక్తి లేడు ఏంటి అని చెప్పేసి మళ్ళీ అందరూ వెతుక్కుంటూ వెళ్ళారు. వెళ్తే అక్కడ ఒక యవ్వనస్తుడు ఆ మోకాళ్ళ మీద గుర్తుల మీద ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ఆయన ప్రార్థన అంటే తెలుసా? Lord give me America or you take me. అది ఆయన ప్రార్థన. నాకు అమెరికా ఇవ్వు ప్రభు, లేకపోతే నన్ను తీసుకో. ఎవరో తెలుసా ఆ వ్యక్తి? భక్తుడైన బిల్లీ గ్రాహం గారు. భక్త్ సింగ్ గారు కూడా మరి ఆయన నేను ప్రభు నమ్ముకున్న కొత్తలో ఎనభై రెండో సంవత్సరం సెప్టెంబర్ పదకొండో తేదీన నన్ను నాకు వాక్యం చెప్పిన వ్యక్తి మరి పిసి వర్గీస్ గారని గొప్ప దైవజనుడు, కేరళైట్ అయినా నమ్ముకున్న తర్వాత దేవుళ్ళు బలపడ్డానికని భక్త్ సింగ్ గారి చిన్నది ఒక బుక్లెట్ సాక్ష్యం ఇచ్చారనమాట. అందులో ఒక మాట ఉంటుంది, ఏముంటుందంటే మనం చాలా మంది మొక్కలు బాగా కనపడాలని పౌడర్ పూసుకుంటాం, కానీ ఆయన ఏమంటాడు తెలుసా? నీ ముఖం తెల్లబడాలంటే నీ మోకాళ్ళు నల్లబడాలి. అది భక్త్ సింగ్ గారు అందులో రాసిన మాట. కాబట్టి ప్రియులారా, ఆ భక్తులు వాళ్ళ మోకాళ్ళు అరిగిపోయినాయి, లేకపోతే కలిగిపోయినాయి. దేని కొరకు అంటే ప్రార్థనలో. కాబట్టి మనము ప్రార్థనలో ఎక్కువగా గడుపుదాం, మన విశ్వాసాన్ని దేవుడు ఇష్టపడే విధంగా బలపరుచుకుందాం. దాన్ని చూసి ప్రభువు బడా నమ్మకమైన దాసుడా దాసురాలు ఎంత మంచి విశ్వాసము అని మన విశ్వాసం చూసి మనం అడిగిన వాటిని ఇవ్వడానికి మన విశ్వాసంలో బలపడి దేవునికి ఇష్టలుగా ఉండి మరి ప్రార్థనలో ముందు కొనసాగుతాం. దేవుని మాటలను దీవించును గాక.